హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసేసాను. నిన్న మొన్నటి దాకా ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో సరిపోయింది. చక్కగా ఫంక్షన్ చూసుకున్నాం. అక్కడే వన్ డే ఉండి చర్చికి వెళ్ళొచ్చి ఇంకా ఆ వీడియోలన్నీ మీరు చూసేశారు. ఇప్పుడైతే కొంచెం మీతో మాట్లాడాలి, మీకు కొంచెం క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి ఈ వీడియోలో చెప్పాలని అనుకుంటున్నాము. ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మీకు క్లారిటీ ఇవ్వాల్సిన విషయం ఏంటంటే, కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, అసలు కర్రీస్ పాయింట్ ఏమైంది, అసలు ఉందా లేదా, ఏమైనా హెల్త్ ప్రాబ్లమా అసలు అని చెప్పేసి కొంతమంది కామెంట్స్ అయితే పెడుతున్నారు. మేము కూడా కొన్ని కొన్ని వీడియోస్లో కొంచెం ఫ్రీ అయినట్టుగా మీకు కనిపిస్తున్నాం కదా, దానివల్ల కూడా డౌట్ వచ్చి ఉండొచ్చు నాకు తెలిసి. మేమే చెప్దాం అనుకుంటున్నాము. ఇక మీరు కామెంట్స్ పెడుతున్నారు కాబట్టి ఇంకా డిలే చేయడం ఇష్టం లేక ఇంకా మేమైతే ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి మేము కామెంట్లో చెప్పలేం కదా, అందుకని చెప్పేసి వీడియో చేస్తున్నాము. కర్రీస్ పాయింట్ అయితే ప్రస్తుతానికి మేము రన్ చేయట్లేదు. ఎందుకు అనంటే కర్రీస్ పాయింట్ అనేది మనకి వన్ డే అంతా మనకి ఫుల్ పని ఉంటుంది. దానికి తోడు మనకి స్టార్టింగ్లో కర్రీస్ పాయింట్ మనం ఒప్పుకున్నప్పుడు ఎవరైతే ఉన్నారో అక్కడ ఓనర్స్ వాళ్ళ మిస్సెస్ అయితే మాతో చెప్పారనమాట, కర్రీస్ పాయింట్ మీల్స్ రెండు పెట్టుకోండి మీరు అని చెప్పేసి చెప్పారు. చెప్పిన తర్వాత కర్రీస్ పాయింట్కి ఒక రోజుకొచ్చి 300, మీల్స్ పెట్టుకునే లెక్క అయితే 500 అయితే ఇమ్మన్నారు. ఇమ్మంటే ఓకే చేసుకున్నాము మేము. మేమేమనుకున్నామంటే అసలు అక్కడ సెంటర్ కానీ అక్కడ వాతావరణం కానీ మాకైతే ఏమీ తెలీదు. సరే అక్కడ ఎలా లాగిద్దో ఏంటో చూసుకుందాం ముందు, ప్రస్తుతానికైతే 300కి వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకున్నాము. అనుకుని స్టార్ట్ చేసాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి సెంటరు, మంచిగా బేరం బాగుంది, ఓకే రైట్ మనము అయితే మీల్స్ పెట్టుకోవచ్చు అనుకొని వాళ్ళతో చెప్పాము. మేము మీల్స్ పెట్టుకుంటాము, రోజుకి 500 ఇస్తామని చెప్పేసి చెప్పాము. వాళ్ళకి బిర్యానీ పాయింట్ కూడా ఉంది. చెప్పినప్పుడు ఆ ఓనర్ గారు అయితే మాకు బిర్యానీ పాయింట్ ఉంది కాబట్టి మీరు మీల్స్ పెట్టడానికి అవ్వదు, మా మిస్సెస్ తెలియక మీకు అలా చెప్పారు అని చెప్పేసి చెప్పారు. అప్పుడు కొంచెం మేము డిసప్పాయింట్ అయ్యాము. 10 రోజులు మాకు అసలు మాటలు లేవు. అంటే మనకి రోజు కర్రీస్ పాయింట్ మీద వచ్చే డబ్బులు మెయింటెనెన్స్ సరిపోతున్నాయి మనకి. కష్టం తప్ప రూపాయి అనేది కనిపించట్లేదు. మీల్స్ పెట్టుకుంటేనే మనకి రూపాయి అనేది కనిపించిద్ది. ఇక అందుకని చెప్పేసి 10 రోజులు అయితే సైలెంట్ అయిపోయాము. తర్వాత ఓనర్ గారే వచ్చి మీరు మీల్స్ పెట్టుకుంటామన్నారు, మరి పెట్టుకోవడానికి అవ్వదు కాబట్టి రోటీ పెట్టుకోండి అని చెప్పేసి అన్నారు. ఇంక రోటీ పెట్టుకున్నాము. రోటీ పెట్టుకున్న తర్వాత మాకు ఎలా ఉందంటే మీల్స్ పెట్టుకుంటే బాగుండిద్ది, మీల్స్ పెట్టుకుంటే బాగుండిద్ది అని చెప్పేసి ప్రతిరోజు ఇదే ఆలోచన మా మైండ్లో బాగా స్ట్రాంగ్ అయిపోయింది. అప్పుడు మా డాడీ ఏమన్నారంటే, ఎదురు రోడ్లో మనకి మీల్స్ పాయింట్ ఒకటి పెట్టుకుందాము, అప్పుడు కర్రీస్ దగ్గర ఒకళ్ళు, మీల్స్ దగ్గర ఒకళ్ళు మేనేజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మా డాడీ సలహా ఇచ్చారు. ఇంకా ఒక నెలంతా మీల్స్ పెట్టడానికి అక్కడ కొన్ని రోజులు, ఇక్కడ కొన్ని రోజులు ప్లేస్ సెట్ అవ్వక చాలా అంటే చాలా తిప్పలు పడ్డాము, నానా హైరాణ పడ్డాము. అంటే ఆ రోడ్లోనే ఒక ఆవిడ మీల్స్ పెడుతుందన్నమాట. అయితే అక్కడ బాగా లాగిద్దని చెప్పేసి అన్నారు. మేము ఒక 2 రోజులు పెట్టంగానే ఆవిడైతే వచ్చారు. వచ్చి మీరు నాకు తెలియకుండా నా ప్లేస్లో ఎందుకు మీల్స్ పెడతారు, పెట్టడానికి వీల్లేదు, నాకు ఇష్టమైనప్పుడు పెట్టుకుంటాను నేను అని చెప్పేసి అని ఆవిడైతే చెప్పడం వల్ల మేము అక్కడ తీసేసాము. రకరకాల ప్లేస్లో పెట్టాం కానీ మాకు సెట్ అవ్వలేదు మీల్స్ అనేది. లాస్ట్కి అలాగ ఒక 1 మంత్ 2 మంత్స్ అలా రన్ అయిపోయినాయి. ఇంకా తర్వాత మేము ఆవిడని పిలిచి ఆవిడతో కాంప్రమైజ్ అయ్యి, అమ్మ నెలకి ఎంతో కొంత ఇస్తాము, మరి మీల్స్ పెట్టుకుంటాము, మరి మీరు ఎలాగో పెట్టుకోవట్లేదు కదా, మేమన్నా పెట్టుకుంటాము అని చెప్పేసి అన్నప్పుడు ఆవిడ ఒప్పుకున్నారు. మేము మీల్స్ అయితే పెట్టాము. మీల్స్ పెట్టిన తర్వాత మీల్స్ కానీ కర్రీస్ పాయింట్ కానీ మంచిగా రన్నింగ్ అయినాయి, బాగుంది. అయితే ఇక్కడ ఏంటంటే మరి బాగున్నాయి కదా, మరి ఎందుకు స్టాప్ చేయాల్సి వచ్చిందని మీరు అడగచ్చు. ఎందుకు అనంటే కర్రీస్ పాయింట్ దగ్గర ఉండడానికి మనిషి కావాలి, మీల్స్ దగ్గర ఉండడానికి మనిషి కావాలి. మాకు ఏమవుతుందంటే కర్రీస్ పాయింట్ దగ్గర కానీ మీల్స్ దగ్గర కానీ మా వారు మార్నింగ్ అన్నీ ఎక్కడ ఎక్కడ సెట్ చేసేసి ఆయన జాబ్కి వెళ్ళిపోతారు. కర్రీస్ పాయింట్ దగ్గర అంటే మనం వండుకుండేది ఒకటే, కర్రీస్ పాయింట్కి మీల్స్కి రెండు కలిపి వండేసేస్తున్నాము. అవి కొంచెం డివైడ్ చేసి ఆ మీల్స్కి కొన్ని కర్రీస్ కొన్ని డివైడ్ చేసి రెండు చోట్లకి సర్దుతాం అన్నమాట. కర్రీస్ పాయింట్ దగ్గర ఏమైనా కర్రీస్ అయిపోయినాయి అనుకోండి, మీల్స్ దగ్గరికి రావాలి, మీల్స్ దగ్గర ఏమైనా అయిపోతే కర్రీస్ పాయింట్ దగ్గరికి రావాలి. ఈ మధ్యలో ఎవరో ఒకళ్ళు ఉండాలన్నమాట. మా పిల్లలేమో చదువులు, వాళ్ళకి హాలిడేస్ అప్పుడైతే కనుక ఏమైనా అయిపోతే గబాలను వాళ్ళు వెళ్ళి తీసుకొస్తున్నారు. ఏమవుతుందంటే ఇక్కడ కర్రీస్ పాయింట్ దగ్గర మన కర్రీస్ అయిపోయినాయి అనుకోండి, పలానా చోట మన మీల్స్ పాయింట్ ఉంది, అక్కడికి వెళ్ళండి, అక్కడ దొరుకుతాయి అని చెప్పినప్పుడు కొంతమంది వెళ్తున్నామని చెప్తున్నారు కానీ మధ్యలోనే వెళ్ళిపోతున్నారు. దానివల్ల మాకు బేరం అనేది సగం దెబ్బతింటుంది. మీల్స్ దగ్గర ఏమైనా అయిపోయినాయి అనుకోండి, పలానా చోట కర్రీస్ పాయింట్ ఉందండి, అక్కడికి వెళ్ళి తీసుకోండి అని చెప్తుంటే వెళ్ళినట్టే వెళ్తున్నారు కానీ అక్కడ దాకా వెళ్ళట్లేదు. అలా మాకు చాలా అంటే చాలా లాస్ వస్తుంది. తర్వాత ఏంటంటే ఏమైనా అయిపోయినా తెచ్చుకోవడానికి అవ్వట్లేదు. పిల్లలు ఉన్నప్పుడు మాకు టెన్షన్ ఉండట్లేదు, పిల్లలు లేనప్పుడు అయితే మాత్రం నానా హైరాణ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎంత అంటే అది చెప్పలేమన్నమాట. ఇంకా అదొక పాయింట్. తర్వాత మార్నింగ్ ఏంటంటే తెల్లారుజామున 5ంటికి లెగిస్తే నైట్ పడుకునేసరికి 1 గంట అవుతుంది.
డాడీ కష్టపడుతున్నారు, నేను కష్టపడుతున్నా, పిల్లలు కష్టపడుతున్నారు, కృష్ణన్నయ్య కష్టపడుతున్నారు, ప్రతి ఒక్కళ్ళు కష్టపడుతున్నారు. ఈ కష్టపడిన కష్టంతో పాటు రూపాయి ఎలా ఉంటుందో ఫ్రీగా టెన్షను ఉంటుంది, ప్రెషరు ఉంటుంది, స్ట్రెస్సు ఉంటుంది. ఇవన్నీ మేనేజ్ చేయలేకపోతున్నాం అసలు. అందుకని చెప్పేసి మేమేమనుకున్నామంటే కర్రీసు, మీల్స్ రెండు చోట్లంటే మనం వర్క్ చేయలేము. ఎందుకు అనంటే మనం ఏ పని చేసినా కొంచెం పీస్ఫుల్గా చేస్తేనే మనం 4 రోజులు హ్యాపీగా చేసుకోగలుగుతాము. టెన్షను, స్ట్రెస్సు, ప్రెషర్ మైండ్లో పెట్టుకున్నామంటే మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. అందుకని రెండు ఒక చోటే పెట్టుకునేటట్టుగా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి మళ్ళీ లాస్ట్ అండ్ ఫైనల్గా వాళ్ళని అడిగాము మీల్స్ పెట్టుకుంటామని. వాళ్ళు ససేమేరా ఒప్పుకోలేదు. ఇంకా అందుకని చెప్పేసి కర్రీస్ పాయింట్ అయితే అక్కడ క్లోజ్ చేస్తాము. ఇప్పుడు మేము మాకు ఒక చోటే అన్ని ఎటువంటి టెన్షన్ లేకుండా, ప్రెషర్ లేకుండా, పిల్లల చదువులు డిస్టర్బ్ అవ్వకోకుండా ఒక్క చోటే పెట్టుకుందాం అని చెప్పేసి ప్లేసెస్ అయితే వెతుకుతున్నాము. మొన్న ఈ మధ్య వీడియోస్ కూడా రాకపోవటానికి కారణం ఏంటంటే ఈ కొంచెం ఈ టెన్షను, ఈ స్ట్రెస్, ఈ ప్రెషర్లో ఉండి వీడియోలు కూడా సరిగ్గా మేము పోస్ట్ చేయలేదు. ఎందుకు అనంటే కర్రీస్ పాయింట్ క్లోజ్ చేయాలా లేకపోతే వేరే చోట పెట్టాలా అన్నది తెలియక కొంచెం తర్జన భర్జన అయ్యి కొంచెం డిస్టర్బ్ అయిపోయి మేము వేరే చోట్ల ప్లేసెస్ చూడటము, కొన్ని రోజులు సైలెంట్గా ఉండడం అలా జరిగిందనమాట. ఇప్పుడైతే ఒక ప్లేస్ అనేది చూసాము. అక్కడ సెట్ అయితే కనుక తప్పనిసరిగా కొన్ని రోజుల్లో మేము పెట్టడానికి ప్రిపేర్ అవుతాము. ఈ లోపల ఏంటంటే అక్కడ మనకి ప్లస్ ఎంత మైనస్ ఎంత ఉన్నది ఆలోచిస్తున్నాము, అలాగే ప్రేయర్ చేసుకుంటున్నాము. తర్వాత వచ్చి కర్రీస్ పాయింట్ అనేది ఇంకా మేము పెట్టమండి. పెట్టుకుంటే కనుక మీల్స్ ఒకటే పెట్టుకుంటాము. కర్రీస్ పాయింట్ పెట్టుకుంటే మాకు చాకిరీ ఎక్కువైపోతుంది, మేము మేనేజ్ చేయలేకపోతున్నాం, అంటే మాకు స్ట్రెంత్ సరిపోవట్లేదు. మార్నింగ్ నైట్ 12, 1 గంట అయిపోతుంది.
నైట్ 12 అయిపోతుంది.
ఎందుకు అనంటే 11 వరకు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటున్నారు కర్రీస్ అవి తీసుకెళ్ళడానికి. 11 కాడ నుంచి 11తో క్లోజ్ అవుతుంది. మళ్ళీ 11 కాడ నుంచి ఆ కర్రీ పోసిన బౌల్స్ అన్నీ క్లీన్ చేసుకోవటం, మళ్ళీ ఇంటికి వచ్చి అన్నీ మళ్ళీ స్నానం చేయడం, ఇవన్నీ కలిపేసరికి 12, 12:30 అలా అవుతుంది ఫ్రెండ్స్. నిద్ర ఉండట్లేదు.
మళ్ళీ 7 గంటలకల్లా ఎగ్జాక్ట్లీ లేచిపోవాలి.
7ంటికేంటి, తెల్లారుజామున 5కి లేచిపోవాల్సి వస్తుంది.
లేచి మళ్ళీ ఎంత ఏదైనా బలవంతాన లేగాల్సి వస్తుంది.
అన్నీ ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. నిద్ర చాలట్లేదు, చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకని చెప్పేసి కర్రీస్ పాయింట్ అయితే పెట్టాలనుకోవట్లేదు. పెట్టుకుంటే మాత్రం మీల్స్ ఒకటే పెట్టుకుంటాము. అది కూడా నాకు తెలిసి మార్చి నెలాఖరు కన్నా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అన్నా జరిగిద్ది. ఎందుకనంటే మా వారి బర్త్డే ఉంది, మా మ్యారేజ్ డే ఉంది. ఈ రెండు కూడా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా పీస్ఫుల్గా అప్పుడైతే మేము స్టార్ట్ చేస్తాం. మళ్ళీ ప్లేస్ అయితే చూసాము. ఇంకా దానికంటే మంచి ప్లేస్ ఇంకేమైనా దొరికిద్దేమోనని చెప్పేసి సెర్చింగ్లో ఉన్నాము. అది ఫ్రెండ్స్, ఈ మళ్ళీ మధ్యలో కూడా ప్రేయర్ అనేది చేసుకుంటున్నాము. అసలు దేవుడి చిత్తం, మనం బిజినెస్ చేయడం దేవుడి చిత్తమో కాదో మాకైతే తెలీదు. ఫస్ట్ అయితే మేము అనుకున్నాము, స్టార్ట్ చేసేసాము. దేవుడి దగ్గర ప్రేయర్ చేసుకున్నాము. మీ చిత్తమైతే కర్రీస్ పాయింట్ దొరకాలి ప్రభువా అని చెప్పేసి ప్రేయర్ చేసుకున్నాము. అనుకున్నట్టుగా మనకు దొరికింది. కాకపోతే ఏంటంటే మనకు కొంచెం మేనేజ్ చేసుకోవడం ఇబ్బంది అయిపోతుంది కాబట్టి ఇంకా అందుకని చెప్పేసి అక్కడైతే క్లోజ్ చేసుకున్నాము. ఇప్పుడు కూడా ప్రేయర్ చేస్తున్నాము. మరి దేవుడి చిత్తం అయితే కనుక మార్చి నెలాఖరికన్నా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అన్నా స్టార్ట్ చేసుకుంటాము. ఈ లోపల ఏంటంటే వచ్చిన ఆర్డర్స్ ఎందుకులే పోగొట్టుకోవడం అని చెప్పేసి చిన్న చిన్న ఆర్డర్స్ ఎయ్యుంటే అవి చేస్తున్నాం అనమాట. ఇంటికాడ ఖాళీగా ఉన్నా ఏం చేసేది ఏం లేదు కదా, అందుకని చెప్పేసి ఎవరైనా ఆర్డర్లు ఇచ్చినా సరే తప్పనిసరిగా చేస్తాము. అది ఫ్రెండ్స్ మీకు క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాము. వీడియోస్ పెట్టట్లేదని చెప్పేసి రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి మీరు ఎలాగోలా అని చెప్పేసి అంటున్నారు. ఒక పక్క కర్రీస్ పాయింట్, ఒక పక్క మీల్స్ రన్ చేస్తూ వీడియోస్ పెట్టాలంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే మాకుండే టెన్షన్ ప్రెషరు మామూలుది కాదు. ఎందుకంటే 11 లోపలే మనకి కర్రీస్ అన్నీ కర్రీస్ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోవాలి. 11కే కర్రీస్ పాయింట్ అనేది ఓపెన్ అయిపోయిద్ది. మళ్ళీ సాయంత్రం వచ్చేసేసరికి చాలా లేట్ అయిపోయిద్ది. ఇంక ఈ టైం ఈ గ్యాప్లో వీడియో చేయడం అన్నది అసలు అది మామూలు విషయం కాదు, అది అసంభవం. ఎందుకంటే అదేంటంటే ఫ్రీగా ఉంటేనే ఆ వీడియో అనేది చేయగలుగుతాము. ఏదో ఆదరాబాదరగా చేయాలంటే చేయలేము, అది చాలా టైం తీసేసుకుంటుంది. అయినప్పటికీ మీరు మమ్మల్ని ఎలా మిస్ అవుతున్నారో అలాగే మేము కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నాము. ఏదో రకంగా మేము చేసిన ప్రతి ఒక్క వీడియో టెన్షన్తోనూ ప్రెషర్తోనూ స్ట్రెస్తో చేసిన వీడియోలే. కర్రీస్ పాయింట్ ఉన్నప్పుడు చేసిన వీడియోలు, కింద పడతా మీద పడతా అలా చేసి పోస్ట్ చేసిన వీడియోలు అనమాట. పొద్దున్న తెల్లారుజామున 5ంటికి లెగిస్తే 7ంటికల్లా కూరగాయలు కట్టింగ్లు కానీ మసాలాలు కానీ అవి అయితే మళ్ళీ 7ంటి కాడ నుంచి అన్నీ స్టవ్కి ఎక్కిచ్చేసేసి మొత్తం అంతా అవ చేసేసుకునేసరికి 11, 11:30 అవుతుంది. అవన్నీ మళ్ళీ పప్పు డబ్బాల్లోకి వేసుకొని మళ్ళీ కర్రీస్ పాయింట్ దగ్గరికి వెళ్ళి అవన్నీ వంపుకొని మళ్ళీ మీల్స్ దగ్గరికి వెళ్ళి అవన్నీ సెట్టింగ్లన్నీ చేసుకొని మళ్ళీ 4, 4:30కి పిల్లలు వస్తే అవన్నీ మళ్ళీ ఎక్కడ మళ్ళీ అవన్నీ క్లోజ్ చేసుకొని ఇంటికి వచ్చేసేసరికి రోటీ చేసి పంపించాలి, మళ్ళీ ఏమైనా కర్రీస్ అయిపోతే ప్రిపేర్ చేసి పంపించాలి. ఇల్లంతా ఎలా ఉండమంటే అలా ఉండిద్ది. అవన్నీ సదురుకొని మళ్ళీ పని అమ్మాయి పని అప్ప చెప్పుకొని వీళ్ళందరికీ మంచి చెడు ఇవన్నీ చూసుకునేసరికి నాకు నిద్ర ఉండట్లేదు. ఈయన మొత్తం క్లోజ్ చేసుకుని వచ్చేసరికి ఈయనకి నిద్ర ఉండట్లేదు. డాడీ అలసిపోతున్నారు, పిల్లలు అలసిపోతున్నారు. మనకి కర్రీస్ పాయింట్ గురించి ఇంత చాకరీ ఉండిద్దని తెలియక కర్రీస్ పాయింట్ ఓపెన్ చేసాము. ఇంకా నెక్స్ట్ మళ్ళీ అదే మిస్టేక్ చేయాలనుకోవట్లేదు.
తప్పనిసరిగా ఈసారి పెడితే మాత్రం మీల్సే పెడతాం ఫ్రెండ్స్. తప్పనిసరిగా పెడతాం మీల్స్. కాకపోతే మార్చి నెలాఖరికి కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్ అయిద్ది. అది ఫ్రెండ్స్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. తర్వాత ఏంటంటే వీడియోస్ చేస్తున్నాం కానీ చాలామంది చూస్తున్నారు, అస్సలు లైక్ అనేది చేయట్లేదు ఫ్రెండ్స్. ఎందుకో తెలియట్లేదు నాకు. మా వీడియోస్ నచ్చట్లేదు. నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి. 100 కూడా దాటట్లేదు. మళ్ళీ అందరూ చూసేది 2K, 1.5K, 1.8K అలా వ్యూస్ వస్తున్నాయి. లైక్స్ మాత్రం 100 దాటట్లేదు. అలాగే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 9000 చిల్లర ఉన్నారు. కానీ సబ్స్క్రైబ్ చేసుకుని చూసేవాళ్ళు తక్కువ మంది, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ఎక్కువ మంది. ప్లీజ్ ఏదో రకంగా మేము వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాము. తప్పనిసరిగా మన వీడియోకి లైక్ చేయండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలు అనేవి చూడాలని ఎంతగానో ఆశపడుతున్నాం. అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నాను. మన వీడియోకి ఒక లైక్ చేయండి. తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you for watching MJ kitchen vlogs.